రాష్ట్ర అసెంబ్లీలో ఆమోదం పొందిన బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే అమలు చేయాలని బీసీ ఆజాద్ ఫెడరేషన్ వ్యవస్థాపకులు జక్కని సంజయ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి నుండి ప్రారంభమైన ర్యాలీ పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరుకుంది. ఈ యాత్రకు భారత జాగృతి అధ్యక్షురాలు కవిత సంఘీభావం ప్రకటించారు. జిల్లా కేంద్రం చేరుకున్న కవిత తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ బీసీ హక్కుల సాధన కోసం వాంకిడి నుండి అలంపూర్ వరకు యాత్ర చేపట్టినట్లు పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్ అమలు చేసిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో అసెంబ్లీ ఆమోదించినటువంటి విద్యా ఉద్యోగ రంగాల్లో, స్థానిక సంస్థల రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం వాటా బిల్లును అమలు పరచాలని, అమలు పరిచిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని మేము బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వాంకిడిలో మొదలై ఇవాళ పెద్దపల్లి జిల్లా కేంద్రం వరకు గత ఇరవై ఐదు రోజులుగా యాత్ర నిర్వహిస్తూ ఈ కేంద్రానికి చేరడం జరిగింది. ఈరోజు స్థానిక బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ యాత్రలో ఎమ్మెల్సీ కవితక్క గారు ముఖ్య అతిథిగా హాజరై తెలంగాణ తల్లికి పూలమాల వేసి మాకు సంఘీభావం ప్రకటించడం జరిగింది. మేము ఈ యాత్రను అలంపూర్ వరకు కొనసాగిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా ఏదైతే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం వాటా ఇస్తానని కామారెడ్డి ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చారో ఆ హామీని అమలు పరచాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటది. దానికోసం గతంలో అనేక పోరాటాలు చేసి మేమైతే ఆమర నిరాహార దీక్ష పన్నెండు రోజుల ఆమర నిరాహార దీక్ష కూడా చేసి ఆ బిల్లు కోసం పోరాటాలు చేసినాం. పోరాటాల ఫలితంగా అసెంబ్లీలో ఆమోదమైనటువంటి బిల్లును తప్పకుండా కూడా అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని బీసీ ఆజాదీ ఫెడరేషన్ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.